ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Earn with Kishore channel. Friends, ఈ ఛానల్ మనం ఉద్యోగాల సమాచారం, కెరీర్ టిప్స్, అలాగే ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు ఒక అద్భుతమైన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ notification అయితే తీసుకొని రావడం జరిగింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యాకేజింగ్లో అయితే మనకు జాబ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. దీనిలో మీకు చాలా అంటే చాలా జాబ్స్ అయితే రావడం జరిగింది. కానీ మీకు ఒక 2 జాబ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ అన్ని కూడా చూపించడం జరుగుతుంది. క్లర్క్ పోస్ట్ అలాగే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ గురించి అయితే క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. దీనిలో మీకు ఎలా అప్లై చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంతవరకు కనుక మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాబట్టి డైరెక్ట్ మీరు సెర్చ్లో వెళ్ళి Earn with Kishore అని టైప్ చేస్తే మన ఛానల్ కనిపిస్తుంది. దీనిలో మీకు బెస్ట్ ఎర్నింగ్ ఆపర్చునిటీస్ కూడా పెడుతుంటాం మన టెలిగ్రామ్ ఛానల్లో, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కింద డిస్క్రిప్షన్ మీకు నేను అప్లై లింక్ అలాగే పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. నేను మీకు క్లియర్ కట్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనిలో మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ సరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఒక బెస్ట్ జాబ్ అవుతుంది గాయ్స్, మీరు కనుక సెలెక్ట్ అవుతుంది. ఈ క్లర్క్ పోస్ట్ కానీ మనం జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కూడా మంచి శాలరీ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్ మీకు అప్లై లింక్ అలాగే పూర్తి డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్ మీకు ఎలా అప్లై చేసుకోవాలి క్లియర్గా అయితే మనం డైరెక్ట్గా వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతామా. మరింత ఆలస్యం అంటే start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్లో మీకు నేను లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే వస్తుంది గాయ్స్. డైరెక్ట్ మీరు చూడొచ్చు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యాకేజింగ్. ఇక్కడ నుంచి అయితే మన డైరెక్ట్గా నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు ఏదైతే అప్లికేషన్ లింక్ అని కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే ఈ అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు దీని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, Indian Institute of Packaging IIP నుంచి అయితే మనకు జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏదైతే అప్లికేషన్ ఉందో ఈ అప్లికేషన్ అయితే ఫిల్అప్ చేయాల్సి ఉంది గాయ్స్. మీరు సపోజ్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, సపోజ్ మీరు క్లర్క్ అనుకోండి, క్లర్క్ పోస్ట్కు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు జూనియర్ అసిస్టెంట్ అంటే జూనియర్ అసిస్టెంట్, అలాగే సెక్షన్ ఆఫీసర్ అంటే సెక్షన్ ఆఫీసర్. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఫస్ట్ అదైతే సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్స్ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు క్లర్క్ అని రావడం జరిగింది. మీరు ఫస్ట్ అయితే చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత టైటిల్ అని కనిపిస్తుంది, మీ పేరు, మీ లాస్ట్ నేమ్, అలాగే ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్అప్ చేయండి. ఫిల్అప్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు లాంగ్వేజ్, మీకు ఏమైనా లాంగ్వేజ్ వచ్చో ఆ లాంగ్వేజ్ అన్ని ఎంటర్ చేయండి. అలాగే మీకు యాడ్ లాంగ్వేజ్ మీద క్లిక్ చేయాలి. సపోజ్ తెలుగు ఎంటర్ చేసిన తర్వాత ఒకటి అయితే ఎంటర్ అవుతుంది. సపోజ్ ఒకటి మీకు చూపించడం జరుగుతుంది. ఇలా తెలుగు ఎంటర్ చేస్తే యాడ్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఇంగ్లీష్ అనుకోండి, ఇంగ్లీష్ ఎంటర్ చేసి ఇంగ్లీష్ కూడా సేమ్ ఫ్రెండ్స్, ఓకేనా? సపోజ్ మీకు హిందీ అనుకోండి, నెక్స్ట్ మీకు సపోజ్ మీరు హిందీ ఎంటర్ చేసినప్పుడు ఓన్లీ నేను మాట్లాడడం మాత్రమే తెలుస్తుంది, హిందీ చదవడం రాయడం నాకు తెలియదు అంటే సేమ్ మీరు స్పీక్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీకు ఏదైతే రిమైనింగ్ డీటెయిల్స్ ఉందో రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు టోటల్గా అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ ఫొటోస్ ఏదైతే మీ డాక్యుమెంట్స్ ఉంది కదా, సర్టిఫికేట్స్ అన్ని కూడా ఇక్కడ మీరు పీడిఎఫ్ రూపంలో ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఉందా, ఈ అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయాలి. మీరు ఎక్కడైతే అమౌంట్ పే చేస్తారో ఆ డీటెయిల్స్, డిమాండ్ డ్రాఫ్ట్ నెంబర్, అలాగే ఎప్పుడు మీరు అమౌంట్ పే చేశారు, ఎంత అమౌంట్ పే చేశారు, ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక ఫామ్ అవుతూ రావడం జరుగుతుంది సక్సెస్ఫుల్ అని. ఆ సక్సెస్ఫుల్గా వచ్చిన దాన్ని మీరు పీడిఎఫ్ రూపంలో ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు డైరెక్ట్ మీకు ఎలా అప్లై చేసుకోవాలని నెక్స్ట్ ప్రాసెస్, ఏ పోస్ట్కి ఏం క్వాలిఫికేషన్ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు నెక్స్ట్ అయితే అడ్వర్టైజ్మెంట్ అని కనిపిస్తుంది కదా, మీరు చూడొచ్చు 9 జాబ్స్ అయితే వాళ్ళు నోటిఫికేషన్ అయితే పంపడం జరిగింది. ఇక్కడ నేను మెయిన్ క్లర్క్ గురించి అలాగే జూనియర్ అసిస్టెంట్ గురించి అయితే మీకు చెప్తున్నా. ఇంకా రిమైనింగ్ మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఇంకా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? డైరెక్ట్ ఇక్కడ ఏదైతే వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసినా కానీ డైరెక్ట్ మీకు ఇలా అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్ మీరు చూడొచ్చు Indian Institute of Packaging guys. ఓకేనా? ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు ఆన్లైన్లో లాస్ట్ డేట్ అయితే మీకు సెప్టెంబర్ 24th వరకు అయితే ఉంది గాయస్. ఓకేనా? ఈ సెప్టెంబర్ 24th లోపు 5 PM లోపు అయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అక్టోబర్ 1 వరకు అయితే మీకు డేట్ అవుతుంది గైస్. ఏదైతే మీ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఉంది కదా, వాళ్ళకి అడ్రస్ పంపించాల్సిన డేట్ అయితే 1 అక్టోబర్ వరకు అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్గా ఏ అడ్రస్ పంపించాలి, ఎలా దీనిలో టోటల్గా అయితే తెలుసుకుందాం. ఆ రిక్వైర్మెంట్ అప్లికేషన్ ఫామ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు ఏదైతే అప్లికేషన్ ఉంది కదా, ఈ అప్లికేషన్ అయితే మీరు ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి జాబ్ డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ చూపించడం జరిగింది, 9 జాబ్స్ అయితే రావడం జరిగింది. ఈ 9 జాబ్స్ లో మీకు ఒక 2 జాబ్స్, ఓకేనా, క్లర్క్ పోస్ట్ అలాగే జూనియర్ అసిస్టెంట్ గురించి అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు నెంబర్ 6th one లో మీకు name of the post clerk guys. ఓకేనా? Name of the post clerk అవుతూ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు దీనిలో మీకు టోటల్ పోస్ట్ అయితే 5 జాబ్స్ అయితే వ్యాకెన్సీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా దీనిలో మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు. డిగ్రీ అవుతూ ఉండాల్సి ఉంటుంది. ఏజ్ చూసినట్టు మీకు 25 ఇయర్స్ అవుతూ ఉండాల్సి ఉంటుంది. ఏజ్ రిలాక్సిబుల్ చూస్తే మీకు 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అవుతూ ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు method of recruitment direct recruitment guys. ఓకేనా? ఇక్కడ దీనిలో మినిమం డిగ్రీ అవుతూ ఉండాల్సి ఉంటుంది. దీనిలో అలాగే చెక్ చేసుకోవచ్చు టైప్ రైటింగ్ అయితే తెలిసి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Type writing minimum 35 words per minute అవుతూ ఉండాల్సి ఉంటుంది. అలాగే హిందీ టైప్ రైటింగ్ కూడా మినిమం 30 వర్డ్స్ పర్ మినిట్ అవుతూ ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పే లెవెల్ 2 అంటే మీకు బేసిక్ లెవెల్ శాలరీ చూసినట్లయితే 19,900 నుంచి 63,200 దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నెక్స్ట్ పోస్ట్ గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ నైన్త్ వన్లో name of the post junior assistant, pay level చూస్తే దీనిలో 4 అవుతుంది ఫ్రెండ్స్. పే లెవెల్ 4 అంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. మినిమం బేసిక్ పే అయితే 25,500 నుంచి 81,100 రూపీస్ వరకు అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు, 3 పోస్ట్స్ అయితే మనకు ఖాళీ అవుతుంది. ఓకేనా? దీనిలో మీరు చూడొచ్చు, ఏజ్ లిమిట్ చూస్తే 25 ఇయర్స్ అవుతూ ఉండాల్సి ఉంటుంది. అలాగే 5 ఇయర్స్ అయితే రిలాక్సిబుల్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం. దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు, మినిమం డిగ్రీ ఆఫ్ ఉండాల్సి ఉంటుంది. అలాగే English type writing 35 words per minute ఉండాలి. హిందీలో కూడా మనకు 30 వర్డ్స్ పర్ మినిట్ అవుతూ ఉండాల్సి ఉంటుంది. Certificate of diploma not less than 1 month duration ఉంది కదా, మినిమం అయితే క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మీకు ఎలా వాళ్ళకి సెండ్ చేయాలి డాక్యుమెంట్స్, ఈ డీటెయిల్స్ అన్ని ఒకసారి తెలుసుకుందాం. సో ఇక్కడ లింక్ అవుతుంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే కూడా డైరెక్ట్ మీకు ఇక్కడ వెబ్సైట్ లింక్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు, 24 September 2025 evening 5 PM లోపు ఆన్లైన్ అయితే సబ్మిషన్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ చూస్తే మీకు 1 అక్టోబర్ దాకా అవుతుంది ఫ్రెండ్స్. ఏదైతే ఇక్కడ మీకు application form of the post అని కనిపిస్తుంది కదా, మీరు ఏదైతే ఎన్వలప్ కవర్ అవుతూ ఉంటుంది, ఆ ఎన్వలప్ కవర్ పైన అయితే క్లియర్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైతే అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైతే Indian Institute of Packaging payable అని కనిపిస్తుంది కదా, ముంబై అనేసి అయితే ఇక్కడ మీకు 1000 రూపీస్ అయితే జనరల్ క్యాండిడేట్స్కి, అలాగే 500 రూపీస్ అయితే ఓబీసీ క్యాండిడేట్స్కి, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 250 రూపీస్ అయితే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీకు ఏదైతే లింక్ ఉందో ఈ లింక్ అలాగే డిస్క్రిప్షన్లో ఈ అడ్రస్ అయితే మీకు పెట్టడం జరుగుతుంది, మీరు చెక్ చేయండి. ఇక్కడ ఏదైతే 24 September 2025 evening 5 PM లోపు అయితే ఆన్లైన్ సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే డాక్యుమెంట్స్ బై పోస్ట్ రూపంలో 1 October 2025 evening 5 PM లో అయితే పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీకు ఏదైతే డాక్యుమెంట్స్ అయితే కనిపిస్తుంది, ఈ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు క్లియర్ గా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. A demand draft in favour Indian Institute of Package payable at Mumbai, ఈ నేమ్తో అయితే మీరు ఈ ఫీ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఫీ పే చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ చూపించాను కదా, ఈ ఆన్లైన్ అప్లికేషన్ నేమ్ అలాగే ఏదైతే డ్రాఫ్ట్ నెంబర్, డేట్, అమౌంట్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత దాన్ని మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఫామ్ ఉందో ఫామ్ని ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏదైతే అడ్రస్ ఉందో ఈ అడ్రస్కి అయితే వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది డాక్యుమెంట్స్ అన్ని. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు అప్లికేషన్ ఫర్ the post, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, సపోజ్ క్లర్క్ అండ్ క్లర్క్ లేదా జూనియర్ అసిస్టెంట్ అండ్ జూనియర్ assistant, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, రెజ్యూమ్ కూడా వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. 10th mark sheet, inter mark sheet, అలాగే గ్రాడ్యుయేషన్ మార్క్ షీట్, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాన్ని బట్టి మీరు డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి సెండ్ చేయండి guys. 1 October 2025 evening 5 PM అయితే వాళ్ళకి రిసీవ్ అవ్వాల్సి ఉంటుంది గాయస్. ఓకేనా? ఈ డీటెయిల్స్ అన్ని ఈ అడ్రస్కి అయితే పంపించాలి. ఓకేనా? ఇక డిమాండ్ డ్రాఫ్ట్ అయితే Indian post of packaging payable ముంబైకి అయితే ఈ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది గాయస్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment guys. ఇంతవరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys, take care.